Hello everyone, welcome back to our channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీకోసం ఒక రెసిపీని తీసుకొచ్చాను. ప్రజెంట్ వింటర్ సీజన్ కాబట్టి మన బాడీలో కాల్షియం అనేది తగ్గిపోతుంది. దానికోసం ఒక healthy లడ్డు రెసిపీని మీకోసం తీసుకొచ్చాను. పెద్దవాళ్ళు, పిల్లలు అందరూ హ్యాపీగా తినేయచ్చు. సో రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. అందులో 3 కప్పుల నువ్వులు యాడ్ చేసుకోవాలి. నువ్వులు చిట్టుపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి. వీలైతే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. న్యూ రెసిపీ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నువ్వులు చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లో యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్, 1 3/4 cup jaggery powder add చేసుకోవాలి. మిక్సర్ జార్లో యాడ్ చేసుకున్న తర్వాత కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే ఈవెన్గా మిక్స్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకొని మనకి కావాల్సిన విధంగా లడ్డూలు చుట్టుకోవడమే. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు, పెద్దలు ఎవరైనా ఎలాంటి డౌట్ లేకుండా తినేయచ్చు. ఇలా చూపిస్తున్న విధంగా అన్ని లడ్డూలు ప్రిపేర్ చేసుకోవాలి. రెసిపీ నచ్చితే like చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే like చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా వీలైతే ఒకసారి చూడండి. Thank you for watching.